1 March 2021 వరకు ఆయన ఫుల్లీ హ్యాండ్ ఓవర్ చేసేసారటండి. ప్రిన్సెస్ మొత్తం అంతా ఆ 1 and 2 కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇక్కడ చూడండి, అగ్రిమెంట్ కన్నా ముందే మేజర్ పేమెంట్ వాళ్ళకి అందిపోయింది. అలాగే అగ్రిమెంట్ కన్నా ముందే స్వాధీనం కూడా అయిపోయింది. కరుణాకర్ గారు, మీ తెలివితేటలకి నిజంగా గ్రేట్ అండి. ఎంత పిచ్చోళ్ళు చేస్తున్నావయ్యా కరుణాకర్, అబ్బబ్బబ్బబ్బ, నీ తెలివితేటలు ఎప్పుడు నచ్చలేదు.
సాధ్యమై శక్తి ఉన్న వాళ్ళందరూ ఒక 5,000 రూపాయలు చదరపు అడుగు అని చెప్తున్నారు కాబట్టి ఒక 2,000 మందిని కలిసి కనుక మనం డొనేట్ చేస్తే అయిపోతుంది.
శివశక్తి అభివృద్ధిలోకి రావాలని అద్భుతమైనటువంటి కార్యాలయం దీనికి ఏర్పాటు చేశాం. పోయినసారి స్క్వేర్ ఫీట్ కి 5,000 రూపాయల చప్పున మనం అందరం ఇవ్వడం జరిగింది.
2000 మంది అమ్మవారిని తలుచుకుని మనసులో ఫోన్లు పట్టుకోండి, శివశక్తిని ఆశీర్వదించండి.
ఈసారి 5,116 అనేటటువంటిది ఒకటి నిర్ణయించాం.
లేనిపోని బిరుదులు నీవే తగిలించుకొని గురువేషం వేసింది డబ్బు కోసమని నీ బండారం బట్టబయలయింది. హిందువులనబడే చిన్న చిన్న చేపలకు లలిత్ కుమార్, దువ్వాడ శివప్రసాద్ వేలల్లో డబ్బులు లాగితే, హిందూ పెద్ద చేపలకు కరుణాకర్, bamgarayyashastri లక్షలలో కోట్లల్లో లాగారు. బ్రాహ్మణుడివై పుట్టి బ్రాహ్మణ కులానికే కలంకం తెచ్చావు. నీ బ్రతుకు చెడ. హిందువుల్లారా మేల్కొనండి, జాగ్రత్త పడండి. హిందుత్వం పేరుతో రకరకాల మోసాలు జరుగుతున్నాయి. మీ కష్టార్జితాన్ని దుర్వినియోగం చేయొద్దు, పాపాలు మూట కట్టుకోవద్దు.